Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో అలా, చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఇలా. ఈ మాట మనం ఎందుకు అనుకుంటున్నామంటే, జగన్మోహన్ రెడ్డి గారికి లౌక్యం తెలియదు. సాధారణంగా రాజకీయ నాయకులు ఎవరైనా తక్కువగా పనిచేసి ఎక్కువ మైలేజ్ కోరుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన వెంటనే సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చారు. ఏకంగా 1,30,000 ఉద్యోగాలు తీసుకొచ్చారు. శాశ్వత ఉద్యోగాలు అది కూడా ఇచ్చారు. అది కూడా మీకు తెలుసు, నాకు తెలుసు. నేనైతే సచివాలయ ఉద్యోగం ఎగ్జామ్ రాశాను. అయితే దాన్ని సాధించలేకపోయాం, అది వేరే విషయం. అయితే ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నూతన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న డిఎస్సి మీద సంతకం చేయడం జరిగింది. అయితే ఎలక్షన్ కాంపెయిన్ సందర్భంగా వాళ్ళు మెగా డిఎస్సి ఇస్తామని చెప్పారు. అయితే నిన్న ఓన్లీ 10,000 ఉద్యోగాల మీదనే సంతకాలు చేయడం జరిగింది. అయితే కొంతమంది అనొచ్చు, 10,000 కాదు 16,000 17,000 అని. అయితే చంద్రబాబు నాయుడు గారు చేసింది 10,000, మిగతా 6,100 ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ల కంటే ముందే నోటిఫికేషన్ ఇచ్చారు. అయితే ఎలక్షన్ రావడం వల్ల అది ఆగిపోయింది. అవి రెండు కలిపితే 10,600 కొంచెం అటో ఇటో సంతకం చేశారు ఆయన. అయితే ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏడాదికి 30,000 కానీ 40,000 కానీ ఉద్యోగాలు ఇచ్చుకుంటూ ఎలక్షన్ల ముందు వరకు వచ్చుంటే వారు కూడా సవాల్ చేసి చెప్పుకొచ్చేది. కానీ వాళ్ళు ఏంటంటే ఒక వ్యవస్థను తీసుకురావాలనే ఉద్దేశంతో ఒకేసారి శాశ్వత ఉద్యోగాలు ఇచ్చారు. అయితే ఇప్పుడు డిఎస్సి గురించి మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే, అయితే 1998 నాటి ఉదంతం కూడా అదంతా జగన్మోహన్ రెడ్డి గారు పరిష్కరించారు. ఆ తర్వాత ఎలక్షన్లు వచ్చేటప్పటికి 6,100 నోటిఫికేషన్ ఇచ్చారు. అది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినవి రెండు కలిపితే దగ్గర దగ్గరగా 16,600 అయినాయి. అయితే ఇది ఎందుకు చెప్పుకుంటున్నామంటే, మెగా డిఎస్సి అంటే ఏంటి? 2004 సంవత్సరం కాదు కాదు, సారీ టు సబ్జెక్ట్ కరెక్షన్, 2008 తర్వాత వైఎస్ఆర్ అధికారంలోకి వచ్చినప్పుడు అందాజుగా 50,000 డిఎస్సి ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇచ్చారు. దానిని మెగా డిఎస్సి అంటాం ఎవరమైనా. అలా కాకుండా వీళ్ళు ఎలక్షన్ క్యాంపెయిన్లో చెప్పినట్టుగా 10,000 ఇచ్చాం, 9,000 ఇచ్చాం, 8,000 ఇచ్చామంట చెప్పుకుంటూ పోతూ ఉంటే ఈ 4 సంవత్సరాలు ఇలానే చేస్తూ ఉంటారు. కానీ మెగా డిఎస్సి అనేది మినిమం 25,000 అని ఇస్తారని నిరుద్యోగులందరూ ఆశించారు. అయితే టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు ఏం చేస్తూ వచ్చారంటే, పార్లమెంట్ వేదికగా అన్నపూర్ణాదేవి గారు ఏపీలో 39,000 ఉద్యోగాలు ఉన్నవి, అవి ఎందుకు మీరు భర్తీ చేయలేకపోతున్నారు, 6,100 ఉద్యోగాలు ఎందుకు ఇస్తున్నారని చెప్పి నాగబాబు గారు చాలాసార్లు చాలా వేదికల మీద ప్రశ్నించడం జరిగింది. మరి అలాంటప్పుడు ఈరోజు మరి చంద్రబాబు నాయుడు గారు కానీ ప్రభుత్వం కానీ వారందరూ ఏంటంటే ఎన్డీఏ సర్కారు సంకీర్ణ ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ఇవన్నీ మరి ఎందుకు ప్రశ్నించలేదు, అది ప్రశ్నించాలి. దాని గురించే చంద్రబాబు గారికి లౌక్యం తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారికి లౌక్యం తెలియదని మనం అనుకోవాలి.